Praise Lord. ఈ వీడియో చూసినటువంటి మీ అందరికీ ప్రభు యేసు క్రీస్తు నామములో వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం సిలువలోని 7 మాటలు నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దాదాపు ప్రతి సంఘంలో కూడా సంఘంలో ఎవరైతే ఆసక్తి కలిగి ఉంటూ ఉంటున్నారో వారికి ఒక్కొక్క మాట వివరించమని చెప్పడం ఆనవాయితీగా మనం చూస్తూ ఉంటాం. చాలామంది ఈ 7 మాటల కోసం బాగా రీసెర్చ్ చేస్తూ ఉంటారు. అయితే కనుక అటువంటి వారి కోసం నేను ఈ 7 మాటల్లో కొన్ని విషయాలు చాలా విలువైనవి తెలియజేయాలని భావిస్తుంటున్నాను. అయితే ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కనుక మనం ఏ మాట సంఘంలో ప్రకటించినా కూడా, వివరించినా కూడా ఆ మాట పలికినప్పుడు యేసుక్రీస్తు యొక్క స్థితిగతులు మనం తెలుసుకోవాలి. ఆయన ఎంతో వేదన అనుభవించాడో, ఎంత కష్టం అనుభవించాడో, ఆయన పరిస్థితి ఎలా ఉందో అవన్నీ మనం గుర్తు చేసుకోవాలి. అవన్నీ ఆయన భరించి ఇక చివరిగా ఇక చనిపోదామనే ముందు ఆయన పలికినటువంటి గొప్ప మాటలే ఈ 7 ప్రాముఖ్యమైనటువంటి మాటలు. 7 మాటలు ప్రతి మానవుడికి ఎంత అవసరం, ఎంతో ప్రత్యేకత కలిగినవి కూడా. అయితే కనుక ముఖ్యంగా యేసుక్రీస్తు యొక్క సిలువ ఏదైతే ఉందో కనుక అది దేవుని యొక్క సింహాసనమై ఉంది. మొట్టమొదటిగా లూకా సువార్త 23వ అధ్యాయం 34 వాక్యం చూస్తే కనుక దేవుడు యేసుక్రీస్తు వారు సిలువపై మొట్టమొదటి మాట మాట్లాడడం జరిగింది. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము. ఈ వాక్య భాగం మనకి ఏం నేర్పిస్తుంది కనుక దేవుడు మనలను క్షమించడానికి సన్నద్ధుడై ఉన్నాడు. అంటే మనల్ని క్షమించడానికి సిద్ధపడి ఉన్నాడు. మనం క్షమించడం మనకు చాలా ఇష్టం. పాపము మానవుణ్ణి పరలోకానికి చేర్చదు. పాపం మానవుణ్ణి నాశనం చేస్తూ ఉంటుంది. అయితే కనుక ఏ మానవుడు నశించిపోవుట ఆయన చిత్తం కాదని ఆయన ఏం చేశాడంటే కనుక ప్రతి మానవుని యొక్క పాపములకు ప్రతిగా ఆయన మరణించడం జరిగింది. అందులోని భాగంగానే తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరగరు కనుక క్షమించుము అన్నాడు. నిజమే, తనని ఎవరైతే శిక్షిస్తూ ఉంటున్నారో వారందరినీ కూడా ఆయన క్షమించడం జరిగింది. వీరేమి చేయుచున్నారో, వీరు అనేటువంటి పదంలో చాలా మంది ఉన్నారు. ఎవరెవరు ఉన్నారంటే కనుక శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, హేరోదీయులు, ప్రధాన యాజకులు, ఇస్కరియోతు యూదా, పిలాతు, ఈ విధంగా అందరూ ఇమిడి ఉన్నారు. అయితే కనుక మత పెద్దలు ఏం చేస్తూ ఉంటున్నారో గ్రహించలేనంత అజ్ఞానంతో ఉండి చేశారు. రోమా సైనికులేమో ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించారు. అయితే వీరు అనేటువంటి పదంలో వాళ్ళందరూ ఉండటం కంటే ఇంకా ఎక్కువ బాధాకరం ఏమిటంటే కనుక ఆ వీరు అనేటువంటి పదంలో నువ్వు నేను ఉండటం కూడా చాలా బాధాకరం. మనం ఏం చేయించున్నామో కూడా యేసుక్రీస్తు వారి దేవుణ్ణి బతిమలాడవలసి వస్తూ ఉంటుంది. కాబట్టి మనము పాపానికి దూరంగా, పాపానికి క్షమాపణ పొందిన వారమై ఉండేవారిగా, జీవించే వారిగా ఉండాలి. మరి ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది 7 మాటలు కూడా పలకడానికి ముందు ఆయన మొట్టమొదటి మాటలో ప్రార్థన గమనిస్తూ ఉంటాం. ప్రార్థనతో ఆయన మాట్లాడటం ప్రారంభించాడు. ఆయన కొట్టినా, తిట్టినా, హింసించినా, ముఖం మీద ఉమ్ము వేసినా, ముళ్ళ కిరీటం పెట్టినా, కొరడాతో కొట్టినా కూడా ఆయన మాట్లాడలేదు. కానీ ఆయన ఎప్పుడైతే మాట్లాడవలసి వచ్చిందో అప్పుడు ప్రార్థనతో ప్రారంభిస్తుంటున్నాడు. కాబట్టి మనం చేయబోయేటువంటి ఏ పని అయినా, ఏ కార్యక్రమం అయినా కూడా ప్రార్థన చేత ప్రారంభించాలనేటువంటి విషయం మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. అయితే యేసుక్రీస్తు వారు ఎలా అయితే క్షమించమని అడిగారో ఆయనను అనుసరించిన మనం కూడా అటువంటి లక్షణం కలిగి ఉండాలి. మీరు స్టెఫను చూస్తే కనుక స్టెఫను తనను చంపిన వారిని క్షమించమని ప్రార్థన చేశాడు. అపోస్తలుడైన పౌలు కూడా తను హింసించిన వారి కోసం ప్రార్థన చేసినట్టుగా చూస్తూ ఉంటాం. పేతురు కూడా యేసుక్రీస్తు వలె పేతురును హింసించిన వారి కోసం ఆయన ప్రార్థన చేయటం జరిగింది. దేవుడు మనల్ని క్షమించడానికి ఎంతో సిద్ధంగా ఉన్నాడు. 86వ కీర్తన 5వ వాక్యం చూస్తే కనుక దేవుడు క్షమించడానికి సిద్ధ మనసు గలవాడు అని చెప్పి చాలా స్పష్టంగా రాయడం జరిగింది. మీరు గమనించండి, ఏ మానవుడు కూడా చేసిన తప్పుకు క్షమించమని అడిగేటువంటి సాహసం చేయడం, చేసిన తప్పును క్షమించమని అడిగేటువంటి గుణం మనకు ఉండదు. అయితే కనుక దేవుడు మన పాపాల కోసం ఆయన క్షమాపణ అడుగుతూ ఉంటున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు మన పాపములను ఎలా అయితే క్షమించాడో మనం కూడా ఇతరులను అలానే క్షమించే వారిగా ఉండాలి. గాంధీజీని చంపినటువంటి గాడ్సేను క్షమించమని, విడిచిపెట్టమని గాంధీజీ మరణించే ముందు ఆయన చెప్పినట్టుగా చూస్తూ ఉంటాం. ఈ మధ్యకాలంలో చూస్తే కనుక జెస్సికా పగడాల గారు కూడా తన భర్తను చంపినటువంటి కేసులో ఎవరైనా నిందితులు ఉంటే కనుక, ఎవరైనా పూనుకుంటే కనుక, ఎవరైనా కనుక హత్య చేసి ఉంటే కనుక వారిని క్షమించమని అడిగినట్టుగా, వారికి క్షమాపణ ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అది హత్య కాదని చెప్పి తర్వాత కేసు కొట్టేసినప్పటికీ కూడా ముందైతే ఆమె ఆ మనసు కలిగి ఉంది. ఈ విధంగా మనము అనేక మందిని క్షమించే వారిగా ఉండాలి. క్రైస్తవులుగా మనము క్షమించే గుణం కలిగి ఉండాలి. మీరు చూడండి, గాంధీజీ వేషం వేసినటువంటి వ్యక్తి గాంధీజీకి న్యాయం చేస్తాడు. అలానే అంబేద్కర్ గారి రూపం ధరించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారికి న్యాయం చేస్తూ ఉంటారు. ఎవరైనా పులి చర్మం ధరించుకొని పులి వేషం వేసుకుంటే కనుక ఆ పులికి, ఆ వేషానికి న్యాయం చేస్తూ ఉంటాడు. మరి క్రైస్తవులమై ఉండి మనము క్రీస్తుని ధరించుకుంటున్నాం, కానీ యేసుక్రీస్తుకు మాత్రము ఏ క్రైస్తవుడు న్యాయం చేయట్లేదు. అందుకనే నేటి కాలంలో క్రైస్తవుల మీద అనేక ఆరోపణలు, నేరాలు చేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే ఈ వాక్యంలో మనం బాగా నేర్చుకోవాల్సింది, తీర్మానించుకోవాల్సింది ఏమైనా ఉందంటే కనుక, నన్ను క్షమించలేని వారు ఉండొచ్చేమో కానీ నేను క్షమించిన వారు ఒక్కడు కూడా ఉండకూడదు. నన్ను క్షమించిన వారు ఎంతమంది అయినా ఉండొచ్చు, అది నాకు సంబంధం లేదు, కానీ నేను క్షమించిన వారు ఒక్కరు కూడా ఉండకూడదని చెప్పి మనం తీర్మానం తీసుకోవాలి. ప్రతి ఒక్కరిని మనకి ఎంత అన్యాయం చేసినా, మనకి ఎంత మోసం చేసినా, వెన్నుపోటు పొడిచినా కూడా మనం వారిని క్షమించే వారిగా ఉండాలి. క్షమించటం మనము మర్చిపోకూడదని చెప్పి ఈ మాట ద్వారా మనము నేర్చుకోవాలి. ఈ వాక్యమును బట్టి దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్. Praise the Lord.